నాకు దాహమగుచున్నది.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సిలువ నుండి సిరులు ఈనాటి ధ్యానాంశం సమాప్తమైనది. యేసు ప్రభు దివిని వీడి భూకి ఏతించి రక్షణ కార్యం పరిపూర్తి చేసి ఉన్నాడు. పాపములో పడిన మానవాళిని రక్షించడానికి వచ్చిన కార్యం నెరవేర్చి ఉన్నాడు. యేసు ప్రభు సమాప్తమైనది అన్న మాటను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన తనయుడైన క్రీస్తు భగవానుడు తండ్రి చిత్తము నెరవేర్చడంలో సంపూర్ణ విధేయతను చూపించి ఉన్నాడు. ఆయన జీవితాన్ని ఒకసారి పరిశీలించి చూసినట్లయితే సాతాను అనుదినము ప్రభువుని చిన్ననాటి నుండి శోధించడం మొదలుపెట్టింది. మొదటగా ఆయన చిన్నారి బాలయేసుగా పుట్టినప్పుడు హేరోదు రాజును రెచ్చగొట్టి చంటి పిల్లలను చంపించింది. తద్వారా యేసు ప్రభును కూడా చంపించాలని ఆలోచించింది. అందుకే జోజప్ప గారితో దేవదూత చెబుతుంది, హేరోదు రాజు చంపబోతున్నాడు, బిడ్డని తీసుకుని ఐగుప్తునకు వెళ్ళిపో అని చెప్పింది. అదే రీతిగా ప్రవక్త పలికిన ప్రవచనాలు నెరవేరాయి. ఆయన 40 రోజులు ఎడారిలో ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన్ని శోధించిన సాతాను శిష్యుల రూపంలో కూడా శోధించడం మొదలుపెట్టింది. పేతురుని అడుగుతారు, నేను ఎవరినని ప్రజలు భావించున్నారు అని అడిగినప్పుడు ప్రజలు ప్రవక్త అని, ఏలియా ప్రవక్త అని, యోహానని చెప్పినప్పుడు, మరి నీవు నన్ను ఏమనుకుంటున్నావు అన్నప్పుడు ఆయన నీవు సజీవ దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పడం జరిగింది. తర్వాత ప్రభు చెప్తాడు, మనిషి కుమారుడు అనేక శ్రమలను అనుభవించి మరణించుట తథ్యము అన్నప్పుడు ప్రభు ఇది నీకు జరగకూడదు అన్నారు. వెంటనే చీపో సాతాను అని పేతురును గద్దించడం జరిగింది. తరువాత సాతాను యూదా ఇస్కరియోతులో దూరి ప్రభుని 30 వెండి నాణాలకి అమ్మించడానికి సిద్ధపడ్డది. అంతేకాకుండా ఆయన సిలువలో శ్రమలను అనుభవిస్తున్న తరుణములో నీవు దైవుని కుమారుడవైతే దిగిరా, మేము నమ్ముతామని శోధించడం మొదలెట్టింది. ఇతడు ఇతరులను రక్షించిన కానీ తనను తాను రక్షించుకోలేడని శోధించడం మొదలెట్టింది. ఇన్ని శోధనల పర్వాన్ని కూడా ప్రభు చక్కగా ఆ శోధనలను తిప్పికొట్టి తండ్రి ప్రణాళికను నెరవేర్చి ఉన్నాడు. కావున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, మనం కూడా మన అనుదిన జీవితంలో ఎదురయ్యే ఆ శోధనలను తిప్పికొట్టగలిగే శక్తిని ప్రభు మనకెప్పుడూ ఇస్తున్నాడు. అందుకే శోధనలు అనేకం ప్రభువును చుట్టుముట్టిన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి కంకణం కట్టుకున్న ప్రభు ఆ రక్షణ కార్యాన్ని సంపూర్ణంగా ఆయన నెరవేర్చి ఉన్నాడు. ఈనాడు మన అనుదిన జీవితాలలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైతే మనం చేయబోతున్న పనులు పక్కకు పెట్టి మన దృష్టిని మరలిస్తాం. కానీ ప్రభువే మనకు మార్గం. ఆయన్ని చూడాలి, మనం ఆయన వైపు చూడాలి. ఆయన మార్గంలో మనం నడిచినప్పుడే సాతాను శోధనల్ని తిప్పికొట్టగలం. ప్రభువుకి తండ్రి చిత్తం నెరవేర్చడం కోసం నిరంతరం ఆయన శ్రమించి ఉన్నాడు. ఓ పక్క శోధనలను తిప్పికొట్టి ఉన్నాడు, మరొక ప్రక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన అనుదినము కృషి చేసి ఉన్నాడు. అందుకే ఆయన యెరూషలేము దేవాలయంలో ఉన్నప్పుడు తల్లి మరి అడిగింది, నాన్న ఎందుకు ఈ పని చేసేవంటే, నేను తండ్రి పని మీద ఉండాలని మీకు తెలియదా అని అంటున్నాడు. అలాగే సమరయ స్త్రీ దగ్గర శిష్యులను భోజనానికి తెచ్చినప్పుడు నా తండ్రి చిత్తము నెరవేర్చుటయే నా ఆహారము అని పలికి ఉన్నాడు. కాబట్టి ప్రతి కార్యాన్ని కూడా ప్రభు సంపూర్ణంగా, విజయవంతంగా, చక్కగా రక్షణ ప్రణాళికను నెరవేర్చి ఆయన ఈరోజు సిలువలో పలుకుతున్న మాట సమాప్తమైనది. నిజమే ప్రియులారా, ఆయన జీవితాన్ని మానవాళి కొరకు పణంగా పెట్టి సాతాను బానిసత్వంలో ఉన్న మనలను పాప విముక్తులను చేసే రక్షణ కార్యాన్ని పరిపూర్తి చేసి ఉన్నారు. ఆదిలో ఆదాము దైవ చిత్తాన్ని తారుమారు చేసి పాపాన్ని కట్టుకుంటే తండ్రి చిత్తానికి విధేయుడై పరిశుద్ధ శిలువను మోసుకుంటూ ఆ శిలువ మార్గాన్ని అనుసరించి తండ్రి చిత్తము నెరవేర్చట్లో తూచా తప్పకుండా ముందుకు వెళ్ళి ఉన్నారు ప్రభు. కావున మనం కూడా ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో తండ్రి చిత్తాన్ని నెరవేర్చు మనకు అప్పచెప్పిన కార్యాలను పరిపూర్ణం చేయగలిగే అనుగ్రహాన్ని దయచేయమని అనుదినము ప్రార్థించాలి. ఈ శ్రమల కాలంలో ప్రభు నాకు ఏ బాధ్యతను అప్పచెప్పాడో ఆ బాధ్యతను భక్తితో ప్రేమతో నేను పరిపూర్తి చేయగలుగుతున్నానా, లేకపోతే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నానా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.